హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు కర్రీ. ఫ్రై లాగా కాకుండా మామూలుగా కర్రీ లాగా చేసుకోండి. ఇలా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ కొన్ని పల్లీలు, 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు వేయించుకొని పెట్టుకోవాలి. ఫస్టే వేయించుకున్న ఉంటాయి కదా, అవి మిక్సీ బౌల్లో యాడ్ చేసుకోండి. దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వాటిని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోండి. చూసిరా, నేను మిక్సీ పట్టినాను. అలా మెత్తగా పొడి చేసుకోండి వాటిని మూడింటిని. తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం. ఎప్పుడు గిన్నెలో కాకుండా ఒకసారి కుక్కర్లో ట్రై చేయండి, మంచిగా వస్తుంది. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం సరిపోతుంది, కూర మామూలు కూరనే కాబట్టి కొంచెం చాలు. దాంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా నూనెలో వేగేటట్టు కొద్దిసేపు వేయించుకోండి. అందులో నూనెలో జీలకర్ర ఆనియన్స్ మంచిగా వేగే వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఒక నిమిషం అలా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ముందు మనం 2 టమాటాలు తీసుకొని ముందుగానే ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ టమాటా కూడా అందులో యాడ్ చేసుకోండి. టమాటా వేసుకుంటే మంచి గ్రేవీ వస్తుంది. మీ 2 అయితే 2, గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొన్ని ఎక్కువైనా యాడ్ చేసుకోండి. అవి మంచిగా వేగినాయి కదా, మంచిగా వేగినాక ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ముందుగానే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ చిక్కుడుకాయ ముక్కలు అందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. చూసిరా, అట్లా మంచిగా మొత్తం ముక్కలకంతా పట్టేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకొని ఉడికించుకోండి. గోరుచిక్కుడు టమాటా అవన్నీ కొంచెం నూనెలో మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు మగ్గించుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు అది మగ్గిపోయింది ఆ నూనెలో మంచిగా. అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకుందాం. 2 స్పూన్ల కారం యాడ్ చేసిన నేనైతే. మీ ఇష్టం, మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువైనా, తక్కువ తింటే తక్కువైనా యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కారం సాల్ట్ మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. అందులో మంచిగా కలవాలి.
తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, నువ్వులు పల్లీల పౌడరు, ఆ పౌడర్ కూడా అందులో యాడ్ చేసుకోండి. ఈ పౌడర్ వల్ల మంచి థిక్నెస్ వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడే అన్నీ ఇప్పుడే యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలపాలి. ఒక్క నిమిషం అట్లా వేగినట్టు అవుతుంది కదా, వేగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మీ ఇష్టం, మీకు థిక్నెస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసినాను చూడండి. గ్లాస్ వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి ఒక 2-3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. గోరుచిక్కుడు తొందరనే ఉడికిపోతుంది. 2 విజిల్లు వచ్చే వరకు ఉడికిపోయింది చూసిరా. ఇప్పుడు మూత తీసుకొని దాంట్లో కొంచెం ఒక చిటికెడంత గరం మసాలా వేసుకోండి. ఎక్కువ వద్దు, ఎక్కువ అయితే మళ్ళీ టేస్ట్ బాగుండదు. కొంచెం వేసుకొని కలుపుకోండి. అంతే, మన goruchikudu kura ready అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ మరి.